Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sogala Kalalu. ఈరోజు అయితే మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ సాంగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంతకుముందు ఒక లయ సాంగ్ పాడినప్పుడైతే చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి నాకు. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక లయ సాంగ్ అయితే పాడబోతున్నాను, విని ఎంజాయ్ చేసేయండి. ఈ మూవీ వచ్చేసి నాలో ఉన్న ప్రేమ. ఇందులో లయ గారు ఎంత బాగా చేశారో, ఈ పాటకే ఫిదా అయిపోతాడనమాట జగపతి బాబు గారు. వినేసేయండి.
వీచే చిరుగాలి నడుగు పూచే విరికొమ్మ నడుగు నాలో హోయలెన్నో, పారే సెలయేటి నడుగు పాడే చిలకమ్మ నడుగు నాలో లయలెన్నో, తొలి కిరణాలే తడిమిన వేళ నిగ నిగ కలలెన్నో, ఓ వీచే చిరుగాలి నడుగు పూచే విరికొమ్మ నడుగు నాలో హోయలెన్నో. ఆమనిలో పూవనమే నా పరువం, మబ్బులతో పావురమే నా పయనం, పున్నమిలో సాగరమే నా హృదయం, పుప్పడిలో పరిమళమే ప్రతిభావం. నా పెదవుల నవ్వుల నడుగు, నా పదముల మువ్వల నడుగు, నా గుండెల సవ్వడి నడుగు, నా పరుగుల సందడి నడుగు, ప్రియరాగాలై మృదు గీతాలై పిలిచినది స్వరమేదో. వీచే చిరుగాలి నడుగు పోచే విరికొమ్మ నడుగు నాలో హోయలెన్నో. నా జతకే చేరుకునే వెలుగేదో, నా ఇదలో మేలుకొనే కల ఏదో, నా వయసే కోరుకునే వరసేదో, నా సొగసే ఏలుకునే మనసేదో, ఎదరే ఉన్నది నీ మజిలీ, పద పద అన్నది ఓ మురళి, త్వరగా రమ్మని ఆరవలి, తరుముతూ ఉన్నది వెంటపడి, సుమధుర గానం పలికిన స్నేహం ఎదుట పడేదెప్పుడో. వీచే చిరుగాలి నడుగు పూచే విరికొమ్మ నడుగు నాలో హోయలెన్నో, పారే సెలయేటి నడుగు పాడే చిలకమ్మ నడుగు నాలో
పాట చాలా అంటే చాలా బాగుంది కదండి. అలాగే నా వాయిస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. Okay friends, bye.